తన భర్త రవి నాయక్ ను హత్య చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని బొల్లపల్లి మండలం గండి గనుమలకు చెందిన అంజలిబాయి ఎస్పీకి ఫిర్యాదు చేసింది. Narasaraopet ఎస్పీ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ఎస్పీ శ్రీనివాసరావుని కలిసి తన భర్త రవి నాయక్ ను హత్య చేసిన బంటూబాయ్ను వెంటనే అరెస్ట్ చేయాలని కోరారు. అలాగే బంటూబాయ్ తరపున బంధువులు తనను చంపేస్తామంటూ బెదిరిస్తున్నారని బాధిత మహిళ అంజలిబాయ్ ఎస్పీకి ఫిర్యాదు చేసింది.
నా పేరు అంజలిబాయి సార్. మా గండిగంల తండా, బొల్లాపల్లి మండలం సార్. మా ఆయన పేరు రవి నాయక్. వెంకటాద్రి హాస్పిటల్లో పనిచేసేవారు సార్. ఆయన డ్యూటీకి వెళ్ళి వస్తుండగా మధ్యలో బ్రిడ్జి తండా వాళ్ళు తాగిచ్చి డబ్బులు లాక్కొని చంపేశారు సార్. కాలువలో వేశారు. వాళ్ళు అరెస్ట్ చేస్తారు సార్ ముగ్గురిని. వాళ్ళు నలుగురు సార్ చేసింది, ముగ్గురు అరెస్ట్ చేశారు సార్. మెయిన్ ముద్దాయి బంటుబాయి సార్, ఆయన అరెస్ట్ చేయలేదు సార్. వాళ్ళ అన్నయ్య రామోజీ, ఆయన ఏమో చంపేస్తాను ఇదని బెదిరిస్తున్నాడు సార్. అందుకని కంప్లైంట్ ఇద్దామని ఎస్పీ సార్ దగ్గరికి వచ్చాం సార్. ఆ న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.